అందరూ అందరికీ నమస్కారం. ఈ నెల రెండవ తారీఖు అర్ధరాత్రి nellore నగరం బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ముత్యాలపాలెంలో మేరీమాత చర్చి దగ్గర మేలింగి పౌల్ అనే వ్యక్తిని కొంతమంది వ్యక్తులు కర్రలతో కొట్టి కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో ఈ చనిపోయిన వ్యక్తి మెల్లింగ్ పౌల్ అనే వ్యక్తి, ఇతను ఒరిజినల్గా ఇతను బోగోలు మండలం చెన్నారెడ్డిపాలెం గ్రామానికి చెందినవాడు. ఇతను ఆరు సంవత్సరాల క్రితం nellore నగరం వచ్చి ఈ ముత్యాలపాలెంలో తన కుటుంబంతో ఉంటూ ఇక్కడ అతను ఫైనాన్స్ బిజినెస్, తర్వాత కారు ఒకటి హైర్కి తిప్పుకుంటూ, తర్వాత రహస్యంగా కొంతమంది వ్యక్తులతో కలిపి ఇతను సెటిల్మెంట్లు చేస్తున్నాడు. అతను ఆ విధంగా ఇతను జయప్రకాష్ అనే వ్యక్తితోటి ఇంకా ప్రభుసాయి ఇంకా కొంతమందితో కలిసి ఇతను సెటిల్మెంట్లు చేస్తూ వాటిలో వచ్చిన డబ్బులు పంపకంలో గొడవలు పడి ఆ గొడవల్లో భాగంగా ఈ జయప్రకాష్ అనే అతను పౌలునే అతను ఇతను చంపుతానని బెదిరించాడు జయప్రకాష్ని. దానికి భయపడి ఇతను ప్రభుసాయి అని అతన్ని కన్సల్ట్ అయ్యి అతని భరోసాతోటి ఇతను ఈ విధంగా రెండవ తారీఖు అర్ధరాత్రి అతని ఇంటికి వెళ్ళే దారిలో దారి కాచి శుద్ధ సుద్దమల్ల జయప్రకాష్, చెమ్ముడికొండ రవికిరణ్, బుద్దూరు సురేష్, గడి వెంకట దుర్గా ప్రసాద్, ఎలియాస్ దుర్గా ఈ నలుగురు కూడా ఈ చనిపోయిన వ్యక్తి మెలింగ్ పౌల్ ఇంటికి వెళ్ళే దారిలో దారి కాచి అతనిపై దాడి చేసి కర్రలతో కొట్టి ఒక కత్తితో ఇతన్ని గాయపరిచి తీవ్రంగా చంపడం జరిగింది. దీంట్లో ఈ చనిపోయిన మెలింగ్ పౌల్ అనే వ్యక్తికి కొన్ని కేసులు ఉన్నాయండి అతనికి. మిగతా వ్యక్తులు అందరూ కూడా అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫస్ట్ టైం నేరం చేశారండి.